బెల్లంపల్లి మూడవ వార్డు స్వాతంత్ర అభ్యర్థి పత్తిపాక రేణుక ప్రజలతో కలిసి ఎన్నికల ప్రచారం విస్తృతంగా చేపట్టారు ఆమె మాట్లాడుతూ మూడు సార్లు తమ కుటుంబ సభ్యులు కౌన్సిలర్ గా గెలిచారని వార్డును అభ్యర్థి సంక్షేమ పదంలో ముందుకు తీసుకువెళ్దామన్నారు వార్డు అభివృద్ధికి కోటి రూపాయల నిధులు మంజూరు అయ్యాయని ఎన్నికల అనంతరం పనులు చేపడతామన్నారు వార్డు ప్రజలు తమ అమూల్యమైన ఓటును వేసి గుట్టుకు భారీ మెజారిటీతో గెలిపించారని కోరారు నేను మున్సిపాలిటీ నుంచి వాటితో గుడి వినేట్టుగా చేస్తున్నాను నన్ను కుర్తి గుర్తు కొట్టేసి నన్ను భారీ మెజార్టీగా గెలిపిస్తారని కోరుకుంటున్నాను ఇప్పటివరకు ఇప్పటి చాలా వర్క్స్ అన్నీ చేసాము మూడో వాటిలో ఎన్నో కొన్ని ఉంటాయి అవి కూడా ఈసారి గెలిచి తప్పకుండా మీకు అన్ని పనులు చేసి చూపిస్తాము ఉదయపూర్వక నా నమస్కారాలు తెలియజేస్తూ బెల్లంపల్లి మున్సిపాలిటీలో మూడవ వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నా భార్య అయిన రేణుక గారిని పోటీ చేయించడం జరుగుతుంది నేను గతంలో కాంగ్రెస్లో పనిచేశాను కాంగ్రెస్ నుంచి టికెట్ అడిగితే కొన్ని అనువైక కారణాల వల్ల టికెట్ ఇవ్వకపోతే నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ మా మారిన కోట్ చేయిస్తున్నాను ఇక్కడ దాదాపు త్రీ త్రీ టైమ్స్ మేము గెలిచాము ఇప్పటికీ రోడ్లు అన్నీ డెవలప్ అయినాయి మొన్న కూడా అందరికి ముప్పై లక్షలు ఇస్తే నేను కొట్లాడి కోటి రూపాయల వరకు తెచ్చాను అంబేద్కర్ నగర్లో కోటి రూపాయల వరకు ఉంది దానికి ఈ ఎలక్షన్ కాగానే టెండర్ పెట్టించి అన్ని వార్డ్లల్లో ప్రతి వార్డులో ప్రతి లైన్లో ప్రతి రోడ్ వేయించి మా వార్డును చేద్దాం చేస్తానని మీ అందరికీ సౌదయంగా మాట ఇస్తున్నాను ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే నన్ను క్షమించి మీ ఇంట్లోనిలాగా నన్ను క్షమించి మన్నించగలరని మన్నించి నాకు మూడవ వాడిలో ఏసీ గుర్తు కోటేసి నన్ను భారీ మెజార్టీతో కల్పించగలరని నమ్మనవి